అండి, MG Wholesale స్వాగతం. చాలామంది మేము జాబ్ చేస్తున్నాము, మాకు సైడ్ ఇన్కమ్ ఏ విధంగా వస్తుంది, మరి మేము చేయగలుగుతామా, మాతో అవుతుందా, కుదురుతుందా అనే రకరకాల ప్రశ్నలు వచ్చాయి. మీ ప్రశ్నలకు సమాధానం కోసమే ఈ రీల్ అండి. ఎంతోమంది జాబ్ చేసే వాళ్ళే కాదు, జాబ్ చేసే వాళ్ళు కూడా వచ్చారు. అంతేకాదు, సెలూన్ మెయింటైన్ చేసే ఆడవాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చి సారీస్ కొని, రెడీమేడ్ కూడా కొని, వాళ్ళు కూడా 4 to 5 times repeat వచ్చారు. వాళ్ళే బిజినెస్ చేయగా, ఒక షాప్ తీసుకొని బిజినెస్ చేసే అటువంటి వాళ్ళే వచ్చి తీసుకోగా, మీరు జాబ్ చేసేవాళ్ళు మీ అపార్ట్మెంట్లో కానీ, మీ జాబ్ చేసే కొలీగ్స్ కానివ్వండి, మీ రిలేషన్ కానివ్వండి, మీ ఫ్రెండ్స్ కానివ్వండి, మీ సర్కిల్ కానివ్వండి, చాలా పెద్ద ప్లాట్ఫామ్ ఇది, బిజినెస్ ప్లాట్ఫామ్. దాని ద్వారా ఆన్లైన్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా రకరకాల ప్లాట్ఫామ్. మీకు తెలియదు ఏముందండి? ఉదయం చూడగానే చాలామంది అంటారు మాకు షాప్ లేదు, మరి ఎలా? షాపు లేకున్నా కానీ మన ఫోనే మనదంతా A to Z. దాని ద్వారా మీరు బిజినెస్ చేసుకుంటారు, మీ సైడ్ ఇన్కమ్ పెంచుకుంటారు. చాలా ఎక్స్పీరియన్సెస్ దీని ద్వారా నాకు తెలిసింది, అందుకే మీ ముందుకు ఈ విధంగా వచ్చాను. మీరు వెంటనే వచ్చేసండి MG Wholesale. Thank you.